లోపల
ఇంకది
వస్తుందిలే వస్తుందిలే సుమన్.
స్వామి, అందరూ ప్రసాదాలు తీసుకొని పోండి స్వామి.
వెనక్కి రండి. కృపాలయం. అట్లా వెనక్కి రండి.
ఇంకో ముఖ్యమైన విషయం స్వామి, ఇస్కాన్ వాళ్ళు రేపు సంవత్సరం 25వ తేదీ వాళ్ళే చూసుకుంటారట. 10,000 మందికి కానీ భోజనాలు.
రఫీ, మాది ఎం కొత్తపల్లి. ఎం కొత్తపల్లి బండపై వెలిసిన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆవరణంలో శివాలయం నిర్మించాలని అనుకున్నాను. అందుకు నిర్మించి ప్రతిష్ఠ చేయించినాను. ఎందుకంటే కులాలకు అతీతంగా అందరూ సమానమని నాకు అవకాశం ఇచ్చిన పచ్చర్ల ఆంజనేయ నాయుడు స్వామి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ స్వామికి ఎంతో రుణపడి ఉంటానని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ ఆవరణంలో శివాలయం నిర్మించిన నన్ను ఎంతోమంది ఆదరిస్తున్నారు, ఎంతోమంది ప్రశంసలు అందుకున్నాను. అందుకే నేను ఇప్పటికీ శివాయనం మరవనని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ప్రజల్లో దైవభక్తి నిలపాలని అనుకున్నాను, నిలుపుతున్నాను, నిలపాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దైవభక్తి ఉంటేనే ప్రతి ఒక్కటి సాధించడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ దైవాన్ని పూజించండి. మీకు ఏం కోరుకున్నా నెరవేరుతాయి. నాకు శివుని అనుగ్రహంతో శివాలయ నిర్మాణం జరిగింది. నాకు ఎంతో ఆనందంగా ఉంది కోరుకుంటున్నాను. ఇది కులాలకు అతీతం కదా, నాకు శివుడైనా ఒకటే, అల్లా అయినా ఒకటే, అందుకని నిర్మించాను. ఎవరైనా కానీ ముందుకొచ్చి శివ ఆలయాలను నిర్మించి పునరుద్ధరించ మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ
అతీతంగా ప్రతి ఒక్కరు జిల్లా.
పిల్లలకి ఆధ్యాత్మిక భావం కల్పించి ఇలా ఇక్కడ మిగతా దేవాలయాలు కట్టి ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి.
పిల్లలకి ఆధ్యాత్మిక భావం కల్పించాలని, ఇలా ఇక్కడ మిగతా దేవాలయాలు కట్టించాలని, ఈ ప్రాంతము సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నేను ఎం కొత్తపల్లి వారి నివాసిని, ఒక మైనార్టీ ముస్లిమ్స్ కుటుంబానికి చెందిన వాడిని. నేను దాదాపు ఈ అయ్యప్ప సేవలో 13 సంవత్సరాలు తరించడానికి కారణం ఏంటంటే, ఇక్కడ కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఉన్నారు అని ఒక నమ్మకాన్ని కలిగించాలని, నా వల్ల ఇంకొకరు ఆదర్శంగా తీసుకొని కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు అందరూ సమానమేనని చెప్పి ఆలోచన అందరికీ రావాలని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు అంజీ స్వామి గారు ఇక్కడ అయ్యప్పను ఈ స్థాపించినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈయనకి పని లేక ఈయన ఆలయాన్ని నిర్మిస్తున్నాడు, ఇంత ఈ అడవిలో ఎవరు అయ్యప్పకు పాలన సాలన సాలన చూస్తారని చెప్పి ప్రతి ఒక్కరు తాస్కారం చేసినప్పుడు ఆ అయ్యప్పే నా దగ్గర పంపించారని ఒక ఆలోచనతో గత 11 సంవత్సరాల నుంచి దాదాపు 41 రోజులు పూజా సామాగ్రిని అందించే భాగ్యాన్ని కలిగించినందుకు ఆలయ సంకల్పకులు అంజీ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఆదర్శంగా తీసుకొని ఇంకా ఎవరైనా కుల మతాలకు అతీతంగా పని చేయాలనే ఒక ఉద్దేశమే తప్ప నాకైతే పబ్లిసిటీ కానీ ఇంకోటి కానీ లేదు. ఎందుకంటే దీన్ని నేను ఒకటే నమ్మాను, అన్ని జన్మల కన్నా పవిత్రమైన జన్మ మానవ జన్మ. మానవ జన్మ కాకుండా వేరే ఏదైనా జంతువుగానో పంతుగానో పుట్టించింటే మన పరిస్థితి ఏంటి అని ఒక ఆలోచన రావడంతోనే ఈరోజు నాకున్న దాంట్లోనూ కనీసం నేను ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలని ఒక ఆలోచనతో దాదాపు 14 సంవత్సరాల నుంచి కూడా గణేషునికి ప్రసాదంగా లడ్డు ఇచ్చే అవకాశాన్ని కూడా ఈ గ్రామ పెద్దలు నన్ను కల్పించారు. అందుకు నేను ధన్యుడిగాను భావిస్తున్నా. ఇదేం నా గొప్ప కోసం చేయడం లే. ఈరోజు దాదాపు 14 సంవత్సరాల నుంచి గణేషునికి లడ్డు ఇచ్చే అవకాశం నాకు ఇచ్చినారంటే ఆ గణేషుడు నాకు ఇచ్చినటువంటి వరంగా భావిస్తున్నాను తప్ప నేను ఏ రోజు గర్వంగా ఫీల్ కావడం లేదు. అంతేకాకుండా దీంతో పాటు సామాజిక సేవ కూడా చేయాలి, మనతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచనతోనే దాదాపు ఆర్డిటి అనే సంస్థ దాదాపు బుద్ధిమాంద్యం కలిగిన వాళ్ళకు వాళ్ళు చదివిస్తున్నటువంటి తీరు, వాళ్ళను చూస్తున్నటువంటి ఆలనా పాలన చూసి నేను చలించి దాదాపు 6 సంవత్సరాలు ఆర్డిటికి కూడా నా వంతు 7,000 8,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చినట్లు ఇచ్చాను. అంతేకాకుండా దాని తర్వాత కూడా ఇక్కడ ఎటువంటి ఆధారం లేని ఒక మహిళ అమడుగు దగ్గర అరుణజ్యోతి అని చెప్పి ఆయమ్మ అనాథ వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి వృద్ధులకు అన్నం పెడుతూ వాళ్ళకు సేవ చేస్తున్నటువంటి దాన్ని చూసి నేను చలించిపోయాను. ఈరోజు అన్నీ ఉన్నా కూడా ఎంతో మంది ధనవంతులు ఉన్నారు, డబ్బులు ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నా కూడా ఎవరూ చేయలేనటువంటి వాళ్ళందరూ చేయలేని పని ఈరోజు ఎటువంటి నిరాధారమైనటువంటి ఒక మహిళ, ఆమెకు ఎటువంటి ఆసరాను లేదు, భర్తను కోల్పోయింది, ఒక బుద్ధిమానం కలిగిన కొడుకున్నాడు. అంతేకాకుండా పెళ్లికి ఎదిగిన అమ్మాయి ఉంది. వీళ్ళను కూడా చూసుకుంటూ ఎటువంటి నివాస స్థలం కూడా లేకున్నా కూడా ఏదో ప్రభుత్వాన్ని ఒక బిల్డింగ్లో ఈరోజు వృద్ధాశ్రమం ఏర్పాటు చేసుకుని ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే ఏదైనా నాకు తోచిన కాడికి దేవాలయాలకు కానీ, అలాగే మళ్ళీ అన్ని ముస్లిం సోదరుడుగా ప్రతి మస్జిద్లో కూడా నాకు తోచినంత నేను ఏదో సాయం చేస్తూనే ఉంటా. అన్ని కులాలు ఒకటే, మతాలు ఒకటే, సామాన్య ప్రజలు అందరికీ మనం ఏదో ఒకటి చేయాలనే ఒక ఆలోచనతోనే ఇవన్నీ చేసుకుపోతున్నాం.
నమస్కారం అండి. నా పేరు సుమంత్ కుమార్, మాది ఓడిసి గ్రామం. నేను గత 6 సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి మాల వేసుకుని ఇక్కడ ఆయన సేవల్లో ఉంటున్నాను. మా గురుస్వామి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మేము సేవ చేసుకుంటూ ఇక్కడ అందరికీ సేవ చేసుకుంటూ స్వాములంతా ఉంటున్నాము. గత 12 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. మేము కూడా మా నాన్నగారి గుర్తుగా ఇక్కడ ప్రతి సంవత్సరం స్వామికి అన్నదానం చేస్తున్నాము. మేము స్వామి యొక్క కృప వల్ల నాకు నా కూతురికి జన్మించింది. మాకు ఆయన గుర్తుగా మేము ఈ పాపకు కూడా మేము ప్రతి సంవత్సరం ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ చాలామంది 61 రోజుల పాటు ప్రతి ఒక్క రోజు కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు అన్నదానం చేస్తారు. అందరూ చాలా గొప్పగా ఇక్కడ బాగా వచ్చి స్వామిని తరిస్తున్నారు ఆయన సేవలో ఉండి. ఇది అండి మా యొక్క భాగవతం.
నమస్తే, నా పేరు వాసుదేవ్. నేను అయ్యప్ప స్వామి గుడిని చిన్న చిన్న గుడి ఉన్నప్పటి నుంచి చూస్తున్నా.
తాతను ఉన్నప్పుడు అయ్యప్ప చూసినట్టుంది.
ముందు హైవే మీద పోయేటప్పుడు ఏది గుడి అని ఎవరికి తెలిసేది కాదు. స్వామి ఒక్కతూరి అయ్యప్పని ఏదైతే తల మీద పెట్టుకుని భజన సంఘాలతో ఈ ఓడిసి మొత్తం పర్యటన చేయడం జరిగింది. అప్పుడు గుడి యొక్క విశిష్టత కానీ ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు కానీ ఆ రోజు నుంచి మొదలయ్యాయి. ఆ రోజు నుంచి మొదలయ్యి ఈరోజు వేలాది మందిగా ఇక్కడికి వచ్చి అన్నదానం చేయడం కానీ, లేకపోతే అన్నదానం స్వీకరించడం కానీ, ఈ దావెంటి వాళ్ళకి అయ్యప్ప మహిమ తెలియజేయడం కానీ, రథోత్సవం కానీ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఇలాంటి అక్షరాభ్యాసం కానివ్వండి, నవరాత్రులు కానివ్వండి, ఉచిత వివాహాలు కానివ్వండి, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క హిందూ ధర్మాన్ని పట్ల అలాగే హిందూ సాంప్రదాయం పట్ల ఈ గుడి నిలువెత్తు నిదర్శనంగా నిలిచడం జరుగుతుంది.
నాయకు తిప్పేపల్లి. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి కల్లా మా పిల్లోళ్ళు ఎంబీబీఎస్ పాప, అగ్రికల్చర్ బిఎస్ పాప. ఇక్కడ మేము అయ్యప్ప స్వామిని నమ్ముకునే దానికి మా పిల్లలకి సీట్ వచ్చింది. ఇక్కడ సేవ చేసి వస్తున్నాం స్వామి ప్రతి సంవత్సరము.
నమస్కారము. అమడగూరు మండలం శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమం నిర్వాహకురాలు అరుణజ్యోతి నా పేరు. ఓడిసి బండపై వెలిసిన అయ్యప్ప స్వామి గొప్పతనం చాలా ఉంది. ఆయన గురించి చెప్పే అదృష్టం నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఆయన మహిళలు ఎన్నో.
మేము కూడా కొన్ని ఇయర్స్ నుండి ఆయన గుడికి వెళ్తున్నాము, అక్కడ పూజలు తీసుకుంటున్నాము, అన్నీ చేస్తున్నాము. నేను ఆశ్రమం గురించి ఒక మొక్కుబడి చేసుకున్నాను, అది కూడా నెరవేరింది. ఆ ఆశ్రమం పాంప్లెట్ ఫస్ట్ అక్కడికే తీసుకెళ్ళి నేను అక్కడికి పూజలో పెట్టించినాను. ఆ విషయం అయితే నాకు చాలా సంతోషము. అంజీ స్వామి గురించి చెప్పాలంటే పాపం ఎన్నో కష్టాలు పడి ఆ గుడి స్టార్ట్ చేసినాడు. ఆ స్టార్ట్ చేసినప్పుడు నిజామన్న ఒక ముస్లిం వ్యక్తి అయినా ఆయన గొప్పతనానికి మేము శిరస్సు వంచి నమస్కారం చేసుకోవాలా. ఆయన అంజీ అన్నకి ఎంతో సపోర్ట్ చేసి గుడి ఫస్ట్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఆయనకు హెల్ప్గా ఉండి ఇంత ఇప్పుడు ఎంతో కొన్ని వేల మంది భక్తులు ఎంతో గొప్పగా ఉంది. ఆయన అయ్యప్ప స్వామి గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. అది రథోత్సవము అక్కడ స్టార్ట్ చేసినప్పటి నుండి ఎంతో గొప్పగా ఉంది. ఇంతకన్నా నేను ఆయనకి గొప్పగా చెప్పుకోలేను. ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఇప్పటికీ నవంబర్ 16 నుంచి ప్రతి సంవత్సరం ప్రారంభించి జనవరి 16వ తేదీ వరకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. రోజుకి 400 నుంచి 500 మంది వరకు కూడా భిక్ష చేసుకొని పోతారు. రాత్రిపూట కూడా ఇక్కడ భిక్ష అల్పాహారం ఉంటుంది. దాతలు విపరీతంగా ఉన్నారు. శాశ్వత అన్నదాతలు, ఒక రోజుతో ఉపయోగం కాదు, వీళ్ళు శాశ్వత అన్నదాతలు 7 ఏళ్ళ నుంచి వీళ్ళే ఉంటున్నారు. నైట్ కూడా ఉంటున్నారు. అలాగే ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి అయ్యప్ప స్వామికి మోకుతో లాగే రథం, అది ప్రతి సంవత్సరం డిసెంబర్ 25వ తేదీ ఆ కార్యక్రమం జరుపుతాము. అలా జరుపుతూ ఒక ఆలోచన వచ్చింది. నవరాత్రులు వివిధ దేవతలకి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. అందులో నవరాత్రులు అని 9 రోజులు జరిపేకని కొందరు 11 రోజులు జరుపుతారు. అందుకే అయ్యప్ప స్వామికి ప్రపంచంలో ఎక్కడ లేదు. నవరాత్రులు కూడా వివిధ వాహనాలు, పులి, ఏనుగు, హంస, నెమలి, గరుడ, కామధేనువు, నాగసర్పము, ఇలా సూర్యప్రభ, ఇలా వాహనాల మీద పురవీధుల్లో 2 కిలోమీటర్ల వరకు ప్రతిరోజు రాత్రిపూట నవరాత్రుల కార్యక్రమం చేస్తాం. అది డిసెంబర్ 16 నుంచి 24 వరకు జరుగుతుంది. 9 రోజులు. 10వ రోజు వచ్చి మోపితో లాగే రథం. వేలాది మంది, 6000 మంది ఈసారి కలిసినారు. ఫస్ట్ మొదట రథోత్సవం చేసినప్పుడు చిన్నగా రిక్షాలో పెట్టుకోమంటే, రెండోసారి తలపైన పెట్టుకోమంటే, తర్వాత ట్రాక్టర్లో పెట్టుకోమంటే, ఒక భక్తునికి కోరిక నెరవేరుతూనే ప్రపంచంలో ఎక్కడ లేవు. తాంత్రికులు స్వయాన్ని వచ్చి అడిగినారు, ఇక్కడ చూసి వెళ్ళారు. 9 రోజులు చేయడం అంటే అయ్యప్ప స్వామిని బయటకు తీసుకొచ్చి చాలా అద్భుతమని వాళ్ళు కూడా ఈ కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుతారు. త్వరలో ఈ మండలంలో ప్రభుత్వానికి చెప్పి ఇది అధికారిక పండగ చేయాలని నవరాత్రులు అంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ 16 నుంచి 25 వరకు బ్రహ్మోత్సవాలు ప్రతి దేవతలకు ఉండే మన రాష్ట్రంలో ఇక్కడే మొదలైంది కాబట్టి చాలామంది ఆ తాంత్రికులు కూడా చెప్పాడు, ఇదొకటి మీ గవర్నమెంట్కి ప్రభుత్వానికి ఒకసారి అందజేయండి, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ అఖండ స్వామి శరణం. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయం చేపట్టినప్పటి నుంచి ఇది 13వ అఖండ జ్యోతి. ఎందుకంటే అయ్యప్ప స్వామిని ఇక్కడ 18 మెటుకులు ఏం లేవు. స్వామికి 18 మెటుకులు ఉంటే 18 కేజీలు కర్పూరం వెలిగించాలనే ఆలోచనతో ఉన్నందుకు ఇంకా 18 మెటుకులు లేవు కాబట్టి, అలాగే స్వామిని ప్రతిసారి ఊరేగించి తీసుకొస్తూనే ఈ కార్యక్రమానికి ముగింపు ఈరోజు ముగింపు కాబట్టి ఆ 18 కేజీలు కర్పూరము వెలిగించి ఈ ప్రాంతంలో సుభిక్షంగా ఏది గ్రామీణ ప్రాంతాల్లో రైతులు పాడి పంటలు సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సకాలంలో పండి ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలు ఉండాలి.
పంటలు.
అలాగే చిన్నారులు విద్య వాళ్ళకి మంచి విద్యా జ్ఞానం కలగాల, ప్రజలు సుభిక్షంగా ఉండాలనే విధంతో ఈ ప్రాంతంలో దాదాపుగా ఈ చుట్టుపక్కల ఈయన నమ్ముకున్న ఒక 50-60 కిలోమీటర్ల వరకు ప్రతి ఒక్కరూ తోరణంగా వెలుగొందలాగా ఉండాలని ఆ ఆంక్షతో ఈరోజు 18 కేజీలు కర్పూరం ఇది కూడా వాళ్ళే తీసుకొచ్చి మొదట సంవత్సరం తీసుకొచ్చి ఇచ్చారు. అలాగే ఇప్పుడు కూడా తెస్తున్నారు. ఆ 18 కేజీలు ఇలాగ ఉంటుంది. రాబోయే రోజుల్లో పైన ఆలయం వచ్చినప్పుడు ఈ అఖండ జ్యోతి పైన వస్తుంది. 108 కేజీలతో వెలిగిస్తాము. అది ఇక్కడ ప్రజలు భక్తుల యొక్క అభిప్రాయం. ఇప్పుడు దాదాపుగా ఈరోజు 300 నుంచి 500 మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని పోతారు. మొదట ఫస్ట్ వచ్చినప్పుడు 56 మంది. ఈ ఉండి లేకుండా విరాళాలు లేకుండా ఉన్నా అంటే శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి మహిమలు అని అందరికీ ఇక్కడ ప్రగాఢ విశ్వాసం. ఆయన.